ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులు కళ్ళారా చూస్తున్నారు. రాష్ట్రంలో దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చిన పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఒకవైపు మహిళలందరికీ కూడా ప్రతి ఇంట్లో ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామనో, రెండు రెండు వేల నుండి నాలుగు వేలు పెన్షన్ పెంచుతామనో, రైతన్నలకు గిట్టుబాటు ధర ఇస్తామనో, బోనస్ ఇస్తామనో, రుణమాఫీ చేస్తామని పూర్తిగా చేయలేని పరిస్థితితో, లేక రైతు బంధు అంశంలో వాళ్ళు ఇస్తే పదివేలు ఇస్తారు, మిగిలిన ఐదు వేలు అవి తీసుకుంటే నేను ఇస్తా, ఏడాదికి పదిహేను వేలు అని చెప్పి పంటకు ఏడు వేలన్నర చొప్పున ప్రతి ఎకరాకి ఇస్తామని చెప్పి రైతు బంధు పేరు మార్చి దాన్ని భరోసా పేరు పెట్టినా ఖరీఫ్ బాయ్ రబీ పోవట్టే. సరే, మీరు కళ్ళారా చూస్తున్నారు ఇక్కడ ఉన్న పరిస్థితులు. పోనీ మరి గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పు చేసింది అని చెప్పినటువంటి పెద్ద మనిషి పదిహేను నెలలు ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే ఈయన ఏడాదిలో లక్ష నలభై వేల కోట్లు అప్పు చేసింది. ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసినా మళ్ళీ ఏమన్నా ఇచ్చిన హామీ నెరవేర్చిందా అంటే ఆ పరిస్థితి లేదు. మీరు చూస్తూ ఉన్నారు నేను ఏ రకంగా కొట్లాడుతూ ఉన్నాను. అసెంబ్లీ సాక్షిగా ఈరోజు ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవరికి భయపడకుండా నిక్కార్సుగా నిలబడి మీ బిడ్డగా నేను పోరాటం చేస్తున్నా. మీరు ప్రేమతో అభిమానంతో గెలిపించారు కాబట్టి ఈరోజు మీ బిడ్డగా నిలబడ్డా, మీ బిడ్డగా పోరాటం చేస్తున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ రాష్ట్ర ప్రభుత్వంకి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎన్నో అవినీతి ఆరోపణలు కూడా నేను బయటకు తీసిన, కుంభకోణాలు బయటకు తీసిన, ఒక్కదానికి సమాధానం లేదు అలా కాడ. వాళ్ళు చేసిన అవినీతి అంతా ఇంత కాదు, ఎన్నో అంశాలు బయటకు తీసి అసెంబ్లీ సాక్షిగా పోరాటం చేస్తున్నా. ఎప్పటికప్పుడు బీజేపీ పక్షాన నిలబడుతున్నా. నిర్మల దీక్ష చేసిన రైతుల పక్షాన హైదరాబాద్లో కూడా అందరు ఎమ్మెల్యేలు ఎంపీలు పట్టుకొని వేల మంది రైతన్నలతోటి దీక్ష చేస్తే ఈడికెళ్ళి కూడా మస్తు మంది వచ్చిండ్రు. ఆ దీక్షలో ఇరవై నాలుగు గంటల సేపు మేము రైతు దీక్ష చేసి మాకు అందరికీ రుణమాఫీ చేయమంటే ఇప్పటికి కూడా పూర్తిగా రుణమాఫీ చేయకపోయి కొందరికి వచ్చింది, ఇంకా కొందరికి రాలేదు. మిగిలిన వాళ్ళకి ఎందుకు చేస్తారని అడిగితే కూడా దానికి సమాధానం లేదు. ఎంతసేపు ఏడ అప్పు పుడుతుందో, ఏడికెళ్ళి అప్పు తీసుకెళ్తామో, ఏడ పెద్ద గుత్తేదారులకు ఇద్దామో, ఏడ కమిషన్లు తీసుకుందామో, ఏడ భూములు కబ్జా పెడదామో, ఏడ కుంభకోణం చేద్దామో అన్న యాస తప్ప ఈ రైతన్నల కోసం, అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఇచ్చిన హామీల కోసం మాత్రం పనిచేసే సోయి లేదు.
నేను ఒకటే చెప్తున్నా, నేను స్వార్థం లేదు. నాకు స్వార్థం ఉంటే నేను మంత్రి పదవికో దేనికో అమ్ముడు పోతును కావచ్చు. మీరందరూ గెలిపించారు కాబట్టి, మీరందరూ ఆశీర్వదించారు కాబట్టి మీ పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తున్నా. వాళ్ళు చెప్తున్నారు అందరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు. నేను మొన్న కలెక్టర్ ఆఫీస్కి మంత్రి వస్తే అడిగిన, మరి నిర్మల్కి డెబ్బై వేల అప్లికేషన్లు వచ్చినాయి, నువ్వు ఇచ్చే మూడు వేల ఐదు వందలు ఎట్లు ఇస్తావని, ఏ రకాన నువ్వు ఎన్నిక చేస్తావని, నువ్వు మూడు వేల ఐదు వందల మందికి ఇస్తే మిగిలిన అరవై అరవై ఏడు వేల మందికి ఏం సమాధానం చెప్తావని అడిగినా. అరవై ఏడు అరవై ఏడు వేల మందికి పక్షాన నేను నిలబడతా, అరవై ఏడు వేల పక్షాన నేను నిలబడి ఎందుకు ఇస్తారని అడుగుతా, నువ్వు మూడు వేల మందికి ఇస్తే ఏ రకంగా న్యాయం జరుగుతుందని అడిగిన. ఒకవైపు రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు, కొత్తగా లగ్గాలైన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ మరి దాదాపుగా ఈ ప్రాంతంలో దాదాపు అరవై డెబ్బై వేల అప్లికేషన్లు వస్తే దాంట్లోకి ఐదు వేల మందికి రేషన్ కార్డు ఇస్తామంటారు. రేషన్ కార్డులో ఉంటే వాళ్ళకి ఆరోగ్యశ్రీ వస్తుంది, రేషన్ కార్డులో ఉంటే కేంద్రం నుంచి వచ్చేటువంటి బియ్యం వస్తాయి. నువ్వు రేషన్ కార్డు ఇవ్వకుంటే వచ్చే బియ్యం రావు. నువ్వు ఎందుకోసం ఇట్లా చేస్తున్నావు, ఎందుకోసము మరి రేషన్ కార్డుల విషయంలో అన్యాయం చేస్తావని అడిగిన. ఇప్పుడు గ్రామ సభలు అడుగుతామన్నారు. గ్రామ సభలో మీరు అప్లికేషన్ పెట్టుకోండి, వచ్చిన కాడికి మనం ఖచ్చితంగా వచ్చిన కాడికి తీసుకుందాం, రాని దానికోసం పోరాటం చేద్దాం. నేను మీ పక్షాన్ని నిలబడతా, మీ పక్షాన్ని నిలబడి మీకోసం అడుగుతా, మీకోసం పోరాటం చేస్తాం తెలియజేస్తా ఉన్నా. వీళ్ళ దగ్గర పైసలు లేవంటారు, కానీ పెద్ద గుత్తదారులకు ఈతకు మాత్రం దండిగా పైసలు ఉన్నాయి. ఎందుకంటే పెద్ద గుత్తదారుకి పైసలు ఇస్తే ఆడు కమిషన్ ఇస్తాడు. పాపం గ్రామంలో రెండు లక్షలు ఐదు లక్షలు పని చేసిన వాళ్ళు ఏడాదైనా కూడా బిల్లులు రాక అడ్డీలకు దాల్తలేరు. ఈ విషయం నేను అసెంబ్లీలో మాట్లాడినా, అసెంబ్లీలో మాట్లాడితే సమాధానం చెప్పరు. ఎంతసేపు ఎంతసేపు నోరు మూయించాలా, మైకులు కట్ చేయాలని ఆలోచిస్తారు. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల విషయంలో అయినా కూడా నేను ఒక విషయం చెప్తున్నా, ఎక్కడ ఏ విషయంలో వాళ్ళు చేసిన తప్పులు ఏ రకంగా ప్రశ్నిస్తున్నానో ఈ రకంగా అభివృద్ధి కోసం కూడా పోరాటం చేస్తున్నా. నేను నిలదీస్తున్నానా, భయపెట్టిస్తున్నానా, లేకుంటే వాళ్ళను ఏదో ఒక రకంగా నిలదీసి నా పనులు తీసుకొస్తున్నా. నేను ఒకటే అడుగుతున్నా, నా ఆదిలాబాద్ జిల్లా, నా నిర్మల్ జిల్లా వెనుకబడ్డ జిల్లా, పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగలే, మరి మీరు కూడా అభివృద్ధి చేయకుంటే ఎట్లా అని చెప్పి నేను పోరాటం చేసిన అధికారులతోటి కొట్లాడిన ఈ ఏడాది లోపల దాదాపు ఎనిమిది వందల యాభై కోట్ల అభివృద్ధి పనులు తీసుకొచ్చిన సంగతి నేను తెలియజేస్తా ఉన్నా. కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చిన. ఇప్పుడు ఇదే ఇప్పుడు మాదాపూర్ మాదాపూర్ మీదకి పోయేటువంటి రోడ్డు, మీ పాకపట్ల మీదకి వెళ్ళి గాంధీనగర్ పోతే అక్కడికి వెళ్ళి మళ్ళీ అదే రోడ్డుని తీసుకొని చిట్టేలా కలిపిన దానికి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలేని ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు కేంద్రం నుంచి తీసుకొచ్చిన మన నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇయ్యలే. గుండంపల్లి రోడ్డు కావాలంటే గుండంపల్లికి వెళ్ళి దిలాల్పూర్ రోడ్డు కావాలంటే ఇరవై కోట్లు కావాలంటే మొన్న పది కోట్లు తీసుకొచ్చిన, ఇప్పుడు సగం రోడ్డు దిలాల్పూర్ దాకా మన గుండంపల్లి దాకా పూర్తి అవుతున్నాయి.
అదే విధంగా నిర్మల తాగునీటి సమస్య ఉందంటే కేంద్రానికి వెళ్ళి అరవై రెండు కోట్లు తీసుకొచ్చినాం. ఇప్పుడు తాగునీటి కోసం నిర్మల అరవై రెండు కోట్లతోటి పనులు జరుగుతున్నాయి. అదే మాదిరిగా ఈ ప్రాంతంలో ఎక్కడైనా మరి రాష్ట్రం నుంచి కూడా మొన్ననే మరి లంబాడి తండాలకు రోడ్లు లేవంటే నలభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి లంబాడి తండాలకు రోడ్లు చేపిస్తున్నాం. ఆర్ఎన్బి నుంచి దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు, దాంట్లో కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా సగం ఉన్నాయి. ఆ నిధులు కూడా తీసుకొచ్చి ఇప్పుడు ఆర్ఎన్బి రోడ్లు నడిపిస్తున్నాం. పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ రోడ్ల కోసం కూడా మొన్న యాభై కోట్లు మరి పంచాయతీరాజ్ రోడ్లు కూడా మనం మంజూరు కోసం పెట్టినా అవి కూడా వస్తాయి. ఇప్పుడే అడుగుతున్నారు మనకు కూడా పాక్పేట నుంచి లోకల్ వెల్మల్కి రోడ్డు కావాలని, దానికి నాలుగున్నర కోట్లు అయితే అంటున్నారు. ఖచ్చితంగా నేను మూడు నెలల లోపల ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మీ రోడ్డు మంజూరు చేపిస్తాను కూడా తెలియజేస్తా ఉన్నా. మాకు రావాల్సిన డబ్బు మేము నిలదీస్తాం, వసూలు చేస్తాం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పోరాటం చేస్తాం. మాకు రావాల్సిన నిధుల విషయంలో ఎక్కడ వెనుకంజ వేయం. మాకు రావాల్సిన నిధుల కోసం, మాకు రావాల్సినటువంటి పనుల కోసం, మా మా ప్రాంత ప్రజల్లో న్యాయం కోసం మాత్రమే మేము నిలబడతాం, పోరాటం చేస్తాం. నేను ఈ రోజు చెప్పినా, ఆ రోజు చెప్పినా, ఏ రోజైనా ఈ ప్రాంత ప్రజానీకం కోసం నిలబడ్డా, ఈ ప్రాంత ప్రజానీకం కోసం నేను పోరాటం అయినా చేస్తా, కానీ ఎక్కడ కూడా మరి అలసిపోకుండా మీ వెంట నడుస్తాను. అప్పుడు చెప్పినా, ఇప్పుడు చెప్పినా, ఈ రోజు కూడా చెప్తా ఉన్నా, మీ కష్ట సుఖాలు పాల్పంచుకుంటా, మీ పెద్ద కొడుకులకు పనిచేస్తా అని చెప్పినా ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ వెంట నడుస్తాను మరొక్కసారి మాటిస్తున్నా. ఇప్పుడే జీబీ బిల్డింగ్ కోసం, ఇది కూడా ఎన్ఆర్ఈఎస్ కేంద్ర నిధులే, జీబీ బిల్డింగ్ కోసం ఇరవై లక్షలు. మరి గతంలో ఫిబ్రవరిలో మనకు మంజూరైన ముప్పై ఆరు లక్షల రూపాయలలో జీబీ బిల్డింగ్ కూడా ఇరవై లక్షలు ఉన్నది. అదే మాదిరిగా ఇప్పుడు మళ్ళా ఇప్పుడు పద్నాలుగు లక్షలతోటి ఇప్పుడే అక్కడ మరి రాజలింగం ఇంటి నుంచి ఎస్సీ కాలనీ దాకా పద్నాలుగు లక్షలతోటి మనం ఇప్పుడే కొబ్బరికాయ కొట్టుకున్నాం. బస్ స్టాండ్ లో భూమి ఇంటి దగ్గర లక్ష రూపాయల కోసం, అదే మాదిరిగా డ్రైన్లు లేవంటే ఐదు లక్షలు, గతంలో మొన్న ఇచ్చిన ఇరవై ఐదు లక్షలు కూడా పూర్తయినాయి, ఇరవై ఐదు లక్షలు పూర్తయినాయి. మరి ఇప్పుడు నాలుగున్నర కోట్లు కూడా నేను ఇప్పుడే మంజూరుకి పెడతా. అదే మాదిరిగా ఇప్పుడే ఎవరికైతే ఇల్లు లేవో, ఎవరికైతే మరి రేషన్ కార్డులు లేవో, ఎవరికైతే పెన్షన్ లేవో మీరైతే పెట్టుకోండి, మీ పక్షాన్ని నిలబడతా, అవసరమైతే అసెంబ్లీలో గొడవ చేస్తా, కానీ మీకు న్యాయం జరగడానికి నా వంతు కృషి చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ మరి పెద్ద ఎత్తున ఆశీర్వదించిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.